అండి, welcome to my channel. So ఈరోజు ఏంటంటే ఎవరి గురించి మాట్లాడుకుందామంటే, సో ఇస్మార్ట్ వినోద్ అని పేరు ఛానల్ అదే, వినోద్ అండ్ భారతి. అండ్ వీళ్ళ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. ఇంతకుముందు నేను తెలుగు అబ్బాయి ప్రతాప్ అనే ఛానల్ పెట్టిన కంటే వాళ్ళ తమ్ముడు అనమాట. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయింది నేనే, ఈయన తర్వాత వాళ్ళ అన్నయ్య గారు వచ్చారనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వీళ్ళు ప్రమీల, ఇది వీళ్ళు ప్రమీల ప్రతాప్ ఒక ఛానల్, భార్యాభర్తలు, వీళ్ళిద్దరికి ఇద్దరు ఛానల్ ఉన్నాయి. అది పక్కన పెట్టేస్తే ఇప్పుడైతే భారతి వినోద్ గురించి మాట్లాడేసుకుందాం. వీళ్ళ వీడియోస్ ఎలా ఉంటాయంటే వీళ్ళ లైఫ్లో జరిగే అన్ని యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. అంటే వాళ్ళు స్టార్టింగ్ అంటే ఒక ఇల్లు అనమాట, ఒక మామూలుగా మిడిల్ క్లాస్ ఇల్లు ఎలా ఉంటాయి తెలిసింది కదా. సో అలా ఆ ఇంటి కా నుంచి ఇప్పుడు డాబా కట్టేంత స్టేజ్కి వచ్చేంత వరకు వీళ్ళ జర్నీ అంతా ఉంటుంది. అంటే వీళ్ళు ఇంత కష్టపడ్డారు అండ్ వీళ్ళు ఎక్కడ ప్రమోట్ చేసే వాళ్ళు కాదు అని నేను చెప్తాను. కానీ ఒక మాట చెప్పాలంటే వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటా అని యూట్యూబ్లో 40,000, 20,000, 30,000, 40,000, 50,000 సంపాదిస్తున్నారంటే వీళ్ళు నిజాయితీగా సంపాదించినట్టే. అంటే ఒక వీడియో ప్రమోట్ చేయని కూడా చేయట్లేదు. భారతి విషయానికి వస్తే సెకండ్ బేబీ గర్ల్ అనమాట. ఈమె చేసే వంటలు కొంచెం విచిత్రంగా ఉంటాయి, పెద్దగా మాట కూడా తిరగదనమాట. వినోద్ మాట్లాడేంత క్లారిటీగా భారతి మాట్లాడలేదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు వీడియోస్ ఎలా ఉంటాయంటే న్యాచురల్గానే ఉంటాయి, న్యాచురల్ డైలీ లాగ్సే ఉంటాయి. కానీ చాలా సోది ఎక్కువ ఉంటుందప్ప. ఈ సోది ఉండడం వల్ల చూడడానికి ఏంటంటే జనాలు బయట సిటీలలో అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే చూస్తారు. అంటే వీళ్ళకి వీళ్ళంతా అంటే చూస్తూనే ఉంటారు. నేను చూసిన కాదనట్లేదు, చూశానంటే ఒకరోజు ఎందుకు వస్తుంటే చూశాను అనమాట. ఓహో ఇలాంటి ఒక్క వీడియోని ఓపెన్ చేస్తానండి, చేసిన తర్వాత మళ్ళీ ఒక 5-6 వీడియోలు చూసిన తర్వాత వాళ్ళ గురించి రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అంతేలేగాని ఒక వీడియో చేసి వాళ్ళ మీద ఫేక్ చేయడం అంత అవసరం నాకు లేదు. ఒక 5-6 రోజులు అంటే కొన్ని రోజులు చూసి చూసి చూసేసి నాకు తప్పు అనిపిస్తేనే నేను నిజాయితీగా మాట్లాడతాను. వీళ్ళ గురించి చెప్పాలంటే వీళ్ళు ఏ వీడియోలు ఒకటి రెండు చేసిర్రు అనుకుంటా, ప్రమోట్ ఏమైనా చేశారో లేదో. అండ్ వీళ్ళకి గిఫ్ట్స్ వస్తాయి బయట నుంచి, మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు పంపిస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి అంటే వీళ్ళ ఫ్యామిలీ అంతా బాగుంటుంది, బాండింగ్ బాగుంది. ఈ కాలంలో ఎవరు అంతగా లేదనిపిస్తుంది. అన్నదమ్ముళ్ళు మరదళ్ళు ఇలా ఉండడం చాలా గ్రేట్. అత్త చూసుకోవడం వీళ్ళ గ్రేట్. ఇంకోటంటే భారతి వినోదుల మధ్య చాలా అంతమంది డిస్టర్బెన్స్ వచ్చాయి. ఇద్దరు కలిసి, ఇద్దరు పిల్లలు, లవ్ మ్యారేజ్ వీళ్ళది. అండ్ చాలా వీళ్ళు ఈ పొజిషన్కి రావడానికి వాళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి చాలానే కష్టపడ్డారు. ఆ కష్టానికి ఫలితం పాపం వచ్చింది. అండ్ ఈ మధ్యకాలంలో వాళ్ళ ఈఎంఐలు అండ్ ఫ్రెండ్స్ వాటలు తిరగడం వల్ల చాలా డబ్బులు అప్పులు అయ్యడం అని చెప్పారు ఒక వీడియోలో కూడా. ఇలా జరగడం వల్ల ఏంటంటే చెడు సవాసాలకు పోకూడదు, చెడుపుకురా చెడేవు అంటారు. కానీ ఈయన పోయి చెడపలేదు అని అనుకుంటాను, కానీ చెడ్డడు. సో కాబట్టి మనం కొంతమందిని గుర్తుపెట్టుకోవాలంటే ఒక మంచి యూట్యూబర్ని సక్సెస్ చూసి కాదు, మీ లైఫ్లో మీరు ఏం జరుగుతుందా అని చూసుకుంటే సరిపోతుంది. నేను వీళ్ళ ఇద్దరి ఛానల్ని అబ్జర్వ్ చేసిన బట్టి యూట్యూబ్లో వీళ్ళు కొంచెం బెటర్ అనిపిస్తుంది వీళ్ళిద్దరైతే. వీళ్ళ వీడియోస్ వంటల గురించి నేను చెప్పాలంటే వంటల్లో చాలా ఉంటాయి. అండ్ చాలా మిస్టేక్స్ అని కాదు కానీ ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల అవన్నీ ఉంటాయి. ఒక దాంట్లో ఐరన్ కళాయి వాడడం వల్ల అయితే చాలా మందిని సబ్స్క్రైబర్స్ వేసుకున్నారు అనమాట. అండ్ తుప్పు పట్టేసింది, అది క్లీన్ చేసుకోలేదంటే వాళ్ళకి తెలీదా మాత్రం. సో కాబట్టి కామెంట్ చూశాను, కొంతమంది చాలా వరకు 100% పాజిటివ్ కామెంట్స్ ఉన్నాయి వీళ్ళకి. సో అది నాకు బాగా నచ్చింది అనమాట. ఇప్పుడు మనం ఒక వీడియో పెడుతుంటే 4-5 కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. కానీ వీళ్ళకైతే వీళ్ళ చూసిన ఒక 60,000 70,000 1 లక్ష మందిలో మినిమం ఒక 2,000 మంది పాజిటివ్ కామెంట్స్ ఇస్తారు. అంత మంచి చేస్తున్నారని అర్థం అనమాట. వాళ్ళనే నచ్చిన వాళ్ళు ఉన్నారు, నచ్చని వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏంటంటే భారతి వాళ్ళది ఏంటంటే ఈమె స్లాంగ్ కరెక్ట్గా ఉండదు, ఇంకోటి అంటే మాట్లాడే విధానంలో కొన్ని కలబలకాలు ఉంటాయి, అవన్నీ చూసుకుంటే సరిపోతుంది. బట్ బెటర్ అనమాట. వీళ్ళకే యూట్యూబ్ ఛానల్ నేను ఇచ్చే రేటింగ్ ఏం లేదు, జనాలు ఇస్తున్నారు. ఒక నెలకి 40,000 సంపాదించడం అంటే చాలా గ్రేట్ అనుకోండి. ఇంట్లో కూర్చొని వీడియో చేసుకుని సంపాదించడం అది గ్రేట్. కానీ అది సక్సెస్ అవ్వడానికి వాళ్ళు ఎంతగానో కష్టపడ్డారో సో అది చూసుకుంటే సరిపోతుంది మనం. సో ఇవాళ వీడియో ఇది. సో ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాను అండ్ ఫేక్ ప్రమోషన్స్ గురించి, అది వెళ్ళి చెక్ చేయండి. చెక్ చేయకపోతే అండ్ నా ఛానల్ ఇలానే ఆదరిస్తున్నారు. సో అందరికి నచ్చుతుంది అనుకుంటే, నచ్చితే కంపల్సరీ మా ఛానల్ని అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటి వీడియో అయితే ముగిస్తున్నాను.